Telugu Desam party manifesto సూపర్ 6 సూపర్ హిట్ అయితే వైసీపీ మేనిఫెస్టో వెలవెలబోయిందని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. మేనిఫెస్టో ప్రకటించి ఎన్నికలకు ముందే ఓటమిని అంగీకరించి జగన్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి పారిపోయాడని చంద్రబాబు విమర్శించారు. కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో పాల్గొన్న ఆయన జగన్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజాగళంకు వస్తున్న స్పందన చూస్తుంటే సైకో జగన్ మే 13 తర్వాత ఇంటికి పోవడం ఖాయమని చంద్రబాబు చెప్పారు. పాపమని ఒక్క ఛాన్స్ ఇస్తే ప్రజలకు శాపంగా మారిందని అన్నారు. బటన్ నొక్కి 10 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు దోచేస్తున్నారని దుయ్యబట్టారు. తెలుగుదేశం అధికారం చేపడితే సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందిస్తామని అన్నారు. ఇఫ్కో కిసాన్ సెస్, షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తామని ప్రకటించారు. ఎన్నికల్లో పర్సంటేజీల ప్రసన్నకు గుణపాఠం నేర్పి కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిని, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని చంద్రబాబు కోరారు.
కొవ్వూరు కేక పెట్టింది, దీంతో వైసీపీకి దడ పుట్టింది. మే 13వ తారీఖున గెలుపెవరిదో ఈరోజు కొవ్వూరు సభలో తేలిపోయింది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఓ మల్లారెడ్డి కొంచెం పక్కన పెట్టినా నీ చేతులు వస్తున్నాయా?
పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కొవ్వూరు శాసనసభ అభ్యర్థిని మిత్రపక్షాలు బలపరుస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు మొన్నటి వరకు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి దినేష్ రెడ్డి గారు, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన వెంకట రాఘవేంద్ర రెడ్డి గారు, రాఘవేంద్ర గారు, జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస రెడ్డి గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జన సైనికులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, కొవ్వూరు ప్రజలందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నేను వచ్చింది కొవ్వూరులో మీరంతా ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారిని ఎన్నుకోవాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎంపిక చేయాలని మిమ్మల్ని కోరడానికి వచ్చాను. వస్తే మీ ఉత్సాహం చూస్తున్నాను, మీ అభిమానం చూస్తున్నాను. ఈరోజు ఈ మీటింగ్ 56వ మీటింగ్ ప్రజాగళం.
ఎక్కడికి పోయినా ఇదే ఉత్సాహం. ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది. 13వ తారీఖున సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. దానికంటే ముందు ఈ రోజే రాజీనామా కూడా చేసేశాడు. రాజకీయాలకు అస్త్ర సన్యాసం చేశాడు. ఈ రోజు మీరు చూసుంటారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో. ఏం తమ్ముళ్ళు, సూపర్ సిక్స్ మీరు చూశారు, అది సూపర్ హిట్. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో వెలవెలపోయింది. ఏమైనా ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా ఉందా అమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలకు మీకు ఏమైనా కనపడిందా అని అడుగుతున్నా. ఏ తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వస్తున్నాయని అడుగుతున్నా. రైతులు మీకేమైనా న్యాయం చేస్తానని చెప్పాడా అని అడుగుతున్నా. దేనికి ఎలక్షన్ మేనిఫెస్టో అంటే నా వల్ల కాదు, దోచుకోవాల్సింది దోచుకున్నా, దాచుకోవాల్సింది దాచుకున్నా, ఇప్పుడు చేతులెత్తేస్తానని చేతులెత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తమ్ముళ్ళు ఇక్కడ చూడండి, ప్రజాసేవ చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. డబ్బుల కోసం రాలేదు వాళ్ళు, పేరు కోసం వచ్చారు. సేవ ద్వారా పేరు రావాలని ఆలోచించారు. ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన, నేనే ఎమ్మెల్యే చేశా తండ్రి చనిపోతే. నాకు జ్ఞాపకం, బై ఎలక్షన్ వస్తే ఇక్కడనే క్యాంపు పెట్టి, జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు ప్రజలు అడుగుతున్నా. ఆ విధంగా 4 సార్లు ఎమ్మెల్యే చేసి ఇప్పుడు మనందరికీ, నాకు కాదు ఈ నియోజకవర్గానికే ఒక సవాలుగా తయారయ్యాడు. ఆ సవాలుకు సరైన మధ్యాహ్నం వస్తానే మైన్స్ అన్ని, సాయంత్రం వస్తే నిక్కర్లో వచ్చేది కావాలి. నాకు అది కాదు, మీరేసే ఓట్లు, మీరిచ్చే ఆదరణ మాకు పెద్ద స్ఫూర్తి. దాంతో ఎక్కడ లేని శక్తి వస్తుంది. రాత్రి పగుళ్ళు పనిచేస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. మళ్ళీ కోరుతున్నా, కొవ్వూరులో జిల్లాలోనే నెంబర్ 1గా గెలిపించాలి మీరు ప్రశాంత్ రెడ్డి గారిని, ఒక ఆడబిడ్డని.
మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు కోరుతున్నా, ఏదో ఆడు తెలుగుదేశం పార్టీ మాకేం సంబంధం అనుకుని బీజేపీ అనుకోవద్దండి, జన సైనికులు అనుకోవద్దండి. 175 సీట్లు మనమే, 25 పార్లమెంట్లు మనమే, అందరి గెలిపే మన ధ్యేయం. అయితే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే జన సైనికులు బీజేపీ ఓట్లు రావాలి, బీజేపీ పోటీ చేస్తే జన సైనికులు తెలుగుదేశం ఓట్లు వేయాలి, జన సైనికులు పోటీ చేస్తే బీజేపీ తెలుగుదేశం ఓటు వేయాలి. అన్ని వేసి అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో సెంట్రల్లో ఎన్డీఏ వస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.